భారతదేశంలోని అతిపెద్ద విమానయాన సంస్థల్లో ఒకటి ఇండిగో. అయితే ఈ సంస్థ ఇప్పుడు తీవ్ర సంక్షోభంలో ఉంది. అయితే ఈ సంక్షోభానికి కొత్తగా వచ్చిన మార్పులను కారణంగా చెబుతున్నారు. Director General of Civil Aviation DGCA అమల్లోకి తీసుకొచ్చిన Pilot duty time limitations rules పాటించకపోవడం కారణంగానే ఇండిగో సర్వీసులు పెద్ద ఎత్తున రద్దయ్యాయి. దేశంలోని ఇతర విమాన సంస్థల కంటే ఇండిగోకే ఎందుకు ఈ సమస్య తలెత్తింది అనేది ఇప్పుడు ప్రయాణికులు అడుగుతున్న ప్రశ్న. ప్రస్తుతం ఇండిగో వద్ద 417 విమానాలు ఉండగా రోజువారీగా 2200 సర్వీస్ సేవలు అందిస్తుంది. దేశీయంగా 90, అంతర్జాతీయంగా 40 ప్రాంతాలకు విమానాలను నడుపుతోంది. పరిమిత సంఖ్యలో ఉన్న సిబ్బంది, పైలట్లతోనే ఇండిగో పెద్ద సంఖ్యలో విమాన సర్వీసులు నిర్వహిస్తుందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. సిబ్బంది, విమానాల సద్వినియోగం, తక్కువ ధరకే ప్రయాణం కల్పించేందుకు రాత్రిపూట సర్వీసులు అధికంగానే నడిపిస్తుంది. దేశీయ విమాన ప్రయాణికుల్లో 63% వాటా ఈ సంస్థదే. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని విమానాలు రద్దయినా గందరగోళం ఏర్పడుతుంది. అలాంటిది వందల విమానాలు అంటే అది తీవ్రమైన సమస్యకు దారితీస్తుంది. ప్రయాణికుల భద్రత దృష్ట్యా విమాన పైలట్లు, సిబ్బందికి తగినంత విశ్రాంతి ఇవ్వాలని DGCA rules సారాంశం. అయితే ఇందుకు తగినట్లుగా సిబ్బంది, పైలట్లను ఇండిగో సమకూర్చుకోకుండా ఇబ్బందుల్లో పడింది. కొంతకాలంగా ఈ కంపెనీ అధిక సంఖ్యలో పైలట్లు, సిబ్బంది నియామకాలను చేపట్టలేదు. ఇప్పటికిప్పుడు నియామకాలంటే సాధ్యం కాదు. ఇతర విమాన కంపెనీలు పరిమిత సంఖ్యలోనే విమానాలు నడుపుతున్న క్రమంలో ఈజీగా రూల్స్ పాటించగలుగుతున్నాయి. అసలు DGCA తెచ్చిన రూల్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పైలట్లు సహా ఇతర సిబ్బంది ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని DGCA వాళ్ళ టైమింగ్స్లో మార్పులు చేసింది. వాటిలో ముఖ్యమైనవి: వారంలో విశ్రాంతి సమయాన్ని 36 గంటల నుంచి 48 గంటలకు పెంచారు. రాత్రి పనివేళను అర్ధరాత్రి నుంచి వేకువజామున 5 గంటలకు మార్చారు. గతంలో ఇది 6 గంటల వరకు ఉండేది. ఈ లెక్కన ఒక గంట ముందే పైలట్లు, సిబ్బంది విధులు ముగించుకుంటారు. వరుసగా 2 రాత్రులకు మించి సిబ్బంది డ్యూటీలు చేయకూడదు. 14 రోజుల్లో మొత్తం పని గంటలు 95కు మించకూడదు. గతంలో ఇది 100 గంటలుగా ఉండేది. ఒక్క రోజులో డ్యూటీ టైం 12 గంటలు ఉండగా దీన్ని 10 గంటలకు తగ్గించారు. నైట్ డ్యూటీ ముగించుకున్న తర్వాత కనీసం 12 గంటల రెస్ట్ ఉండాలి. ఇంతకుముందు ఇది 10 గంటలుగా ఉండేది. వీటిని DGCA 2024 మేలోనే నోటిఫై చేసింది. ఈ ఏడాది జులైలో మొదటి దశలో కొన్ని, నవంబర్ 1 నుంచి రెండో దశలో మరికొన్ని నియమాలను ఇండిగో అమల్లోకి తీసుకొచ్చింది. దీంతో పైలట్లు, సిబ్బంది తగిన స్థాయిలో అందుబాటులో లేకుండా పోయారు. దీనికి ప్రతికూల వాతావరణ పరిస్థితులు కూడా తోడు కావడంతో గందరగోళం తీవ్రమైంది. అయితే ఇండిగో విమానయాన సంస్థ ప్రయాణికులకు ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకపోవడంతో దేశంలో తీవ్ర గందరగోళం ఏర్పడింది. ఇదే క్రమంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ పర్యటనకు వచ్చినప్పుడు జరిగిన సంఘటన ఇది దేశానికి అవమానకరమైంది. విమానాశ్రయాల్లో ప్రయాణికుల ఇబ్బందులు చూసి కేంద్రం ఓ మెట్టు కిందకు దిగింది. డీజీసీఏలోని కొత్త రూల్స్ను తాత్కాలికంగా సరిచేస్తున్నట్లు తెలిపింది. వారంలో విశ్రాంతికి సెలవు ప్రత్యామ్నాయం కాదనే రూల్ను వాయిదా వేసింది. నైట్ డ్యూటీ రూల్స్ సైతం సవరించింది. పండుగలు, వివాహాలు, శీతాకాల రద్దీ కారణంగా విమాన ప్రయాణికుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. పైలట్ల అసోసియేషన్లు, విమానయాన సంస్థలు ఈ అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని సూచించింది. మరోవైపు ఇండిగో సంస్థ కొత్త రూల్స్కు పూర్తిగా పాటించాలంటే అదనంగా కనీసం 500 మంది కొత్త పైలట్లను నియమించుకోవాల్సి ఉంటుంది.